అందరికీ నమస్కారం. telugu devotional bhakti ఛానల్కి స్వాగతం. వీడియో ప్రారంభం చేసే ముందు మీకు ఒక చిన్న విషయం. మన ఛానల్లో అపరాశక్తి మహిమలు వివరించేటువంటి devi bhagatham మరియు శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినటువంటి కర్తవ్య జ్ఞాన బోధలతో నిండిన శ్రీ bhagavadgita అందుబాటులో ఉన్నవి. వాటిని ఒక క్రమ పద్ధతిలో ప్లేలిస్టుగా పొందుపరిచాము. తప్పకుండా వాటిని కూడా చూడండి. ఇక మనం ఆలస్యం చేయకుండా karthika puranam ఇరవయవ అధ్యాయం karthika masamలో ఇరవయవ రోజు వినాల్సినటువంటి కథ గురించి తెలుసుకుందాం. జనక మహారాజు వశిష్ఠముని చెప్పిన చాతుర్మాస వ్రతం విన్న తరువాత మునితో ఈ విధంగా అంటున్నాడు. ఓ ముని, ఈ వ్రతం గురించి మరికొన్ని మహిమలు చెప్పండి అని అడిగారు. దానికి వశిష్ఠముని, ఓ రాజా, అత్రిముని అగస్త్యమునికి చెప్పిన mahathyam ను మీకు చెప్పెదను, వినండి అని చెప్పడం ఆరంభించారు. అగస్త్యమునితో అత్రిముని ఈ విధంగా చెప్తున్నాడు. karthika మాసమునకు సమానమైనటువంటి మరొక మాసం లేదు. ఎవరైనా karthika మాసంలో నదీ స్నానం చేసి శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినా లేక దీపదానం చేసినా కలుగు ఫలితం అపారం. దీనికి ఒక ఇతిహాసం ఉంది అని అత్రిముని ఇతిహాసం చెప్పడం ఆరంభించాడు. త్రేతాయుగమున పురంజయుడు అను సూర్యవంశరాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకొని ధర్మ న్యాయములతో రాజపాలన చేస్తూ ఉండేవాడు. కానీ కొంతకాలానికి ఆ రాజు ధనాశపరుడై రాజ్యాధికార గర్వం చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి అలవాటవ్వడం చేత బ్రాహ్మణ మాన్యములన్నీ లాక్కొని పరమలోభుడయ్యాడు. దొంగలు దొంగతనం చేసిన సొమ్ము నుండి వాటా తీసుకుని వారికి సహకరించేవాడు. కొంతకాలానికి ఈ వార్త కొంకిని, కాంబోది, కళింగరాజుల చెవున పడింది. ఆ రాజులు మొత్తం ఇలా ఆలోచన చేశారు. ఆ రాజ్యంలో సుఖశాంతులు లేవు, కనుక మనం ఆ రాజ్యంలో సుఖశాంతులు స్థాపించాలి అని కాంబోజ రాజ్యపు రాజుని నాయకునిగా చేసుకుని సర్వ సైన్యాలతో అయోధ్య నగరంపై దాడికి సిద్ధమయ్యారు. నలువైపుల నగరాన్ని బంధించడం ఆరంభించారు. ఇది విన్న అయోధ్య నగర రాజు యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. శత్రు సైన్యం కన్నా తన సైన్యం చిన్నది అయినా భయపడకుండా వారితో యుద్ధం చేయడానికి యుద్ధభేరి మ్రోగించి సింహనాదం చేస్తూ బయలుదేరాడు. తర్వాత ఏం జరిగిందో మనం రేపటి కథలో తెలుసుకుందాం. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ మరియు లైక్ చేయండి. అలాగే ఏవైనా సందేహాలు ఉన్నా దయచేసి కామెంట్లో చెప్పండి, మీకు ఖచ్చితంగా సమాధానం అందుతుంది.